నాయుడుపేట సమీపంలో స్వర్ణముఖి నదిపై ఉన్న పాత వంతెన ఇది. ఇది ఒకప్పుడు ప్రస్తుతం ఉన్న జాతీయ రహదారి నిర్మాణం కాకముందు తిరుపతికి వెళ్ళి చెన్నైకి వెళ్ళే ప్రయాణికులంతా ఈ వంతెన ద్వారా ప్రయాణించేవారు. ఈ వంతెన దాటుకుంటే తిరుపతికి లేక చెన్నైకి చేరుకునేట్లుగా భావించేవారు. ఇది వన్ వేగా ఉండేది. ఒకవైపున వాహనాలకు దారిచ్చిన తర్వాత ఇంకో వైపున వాహనాలు ప్రయాణించేవి. డిసెంబరు నెల తొలి వారంలో వచ్చిన మిచౌంగ్ తుఫాను కారణంగా స్వర్ణముఖి నది జలకళను సంతరించుకున్నది. స్వర్ణముఖి ఒక సీజనల్ రివర్, వరద నది. ఈశాన్య ఋతుపవన కాలంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా తూర్పు ప్రాంతంలో కురిసే వర్షాల కారణంగా ఈ నదిలోనికి వరద నీరు చేరుతుంది. ఈ నదీ గర్భంలో తెలుపు, బంగారు వర్ణపు ఇసుక కారణంగా ఈ నదికి స్వర్ణముఖి అనే పేరు వచ్చిందని చెబుతారు. ఈ నదీ తీరంలో ఉన్న సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీకాళహస్తీశ్వరుణ్ణి స్తుతిస్తూ ధూర్జటి మహాకవి శ్రీకాళహస్తి మహత్యాన్ని, శ్రీకాళహస్తీశ్వర శతకాన్ని రచించారు. భక్తి వేదాంతములను ప్రబోధించే అద్భుతమైన పద్యాలు శ్రీకాళహస్తీశ్వర శతకంలోని పద్యాలు. అమృతతుల్యమైన నదీ జలాలు, ఫలపుష్పాలు మానవుల మనుగడకు, సకల జీవకోటి మనుగడకు అవసరమైన ప్రకృతి వనరులు. ప్రకృతిలో మమేకమై జీవించేందుకు సిరి సంపదలు, రాజుల, పాలకుల ప్రాపకం అవసరం లేదని ధూర్జటి ఈ పద్యంలో చెబుతారు. ఊరూరన్ జనులెల్ల బిచ్చమిడరో, ఉండన్ గుహల్ కల్గవో, సేరానీకము వీధులన్ దొరకదో, సీతామృత స్వచ్ఛ వాక్పూరం వేరుల వారదో, తపసులన్ బ్రోవంగ నీవోపవో, చేరంబోవుదురేర రాజుల్ జనుల్ శ్రీకాళహస్తీశ్వరా, చేరంబోవుదురేల రాజుల్ జనుల్ శ్రీకాళహస్తీశ్వరా. ఆకలి వేస్తే ఎవరైనా అంత భిక్ష పెడతారు. ఉండేందుకు కొండ గుహలున్నాయి. ధరించేందుకు ఏ పుణ్యాత్ముడైనా వస్త్రాలు దానం చేస్తాడు. తాగేందుకు అమృతతుల్యమైన చల్లని నదీ జలాలున్నాయి. నిత్యము నీ నామస్మరణ చేసే తాపసులను కాపాడేందుకు ఓ శ్రీకాళహస్తీశ్వరా, నీ ఉన్నావు కదయ్యా. అయినా ఈ జనులు ఆత్మగౌరవాన్ని వదిలిపెట్టి రాజుల, ప్రభువుల ప్రాపకం కోసం వారి వెంట పడుతున్నారు. ప్రకృతిలో మమేకమై ధర్మబద్ధమైన నిరాడంబరమైన జీవనం గడిపేందుకు మానవులకు ఈ వెంపర్లాట అవసరం లేదని ధూర్జటి మహాకవి చెప్పిన గొప్ప పద్యమిది. స్వచ్ఛమైన అమృతధారల వంటి ఈ స్వర్ణముఖి నదీ జలాలను చూచినప్పుడు తలంపునకు వచ్చిన పద్యమిది.